బ్రో, లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
Love marriage waste, arrange marriage waste. ఈ మధ్యలో ఉంటుంది ఒక బ్యాలెన్స్ టైపు. లవ్ ఉంటుంది, అరేంజ్డ్ ఉంటుంది అనమాట. ఆ రెండు కలిపితే వస్తుంది అదేంది? అక్రమ సంబంధం. అది చాలా బెస్ట్, అది వెరీ వెరీ బెస్ట్. ఎందుకంటే ప్రేమ, లవ్ అనేది ఏంటి? ఒక ఆకర్షణ. నీకు జీవితాంతం ఒకరు నువ్వు ప్రేమించడం జరగని పని. అరేంజ్డ్ మ్యారేజ్ అంటే పెద్దవాళ్ళు పెళ్లి చేస్తారు. దేనికి పెళ్లి చేసే? దేనికి? ప్రేమించడానికి. మళ్ళీ బలవంతంగా ప్రేమించంటారు, అది వేస్ట్. నువ్వు అక్కడా ప్రేమించలేవు, ఎక్కడా ప్రేమించలేవు. నువ్వు ఎక్కడ ప్రేమించగలుగుతావు? కొద్ది రోజులు, కొన్ని క్షణాలు, కొన్ని గంటలు మాత్రం ప్రేమిస్తావు అంతే. జీవితాంతం ఒకరిని ప్రేమించలేరు ఎవరు. ఏదో అందంగా ఉన్నసేపు నువ్వు ప్రేమిస్తావు, కానీ పెళ్లి చేస్తే ఏమవుద్దంటే పాపం వాడు ఇంకా వాడు వల్ల కాదనమాట. ఆ పసంత బాధ ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత. కాబట్టి అప్పుడు చాలా బాధ వేస్తుంది మనిషికి, ఇదేందయ్యా నేను ఇంకొక దాన్ని ప్రేమిస్తా, నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అంటాడు. అదే పక్క దేశాల్లో అయితే డైరెక్ట్గా డైవర్స్ అంటాయి. అది చాలా బాధాకరం. కానీ నేను పర్సనల్గా చెప్పేది ఏంటంటే మన టెక్నాలజీ, ఎందుకంటే మన కోసం, నాలాంటి యువత కోసం మీరేం చేయాలి? అందమైన ఆంటీల్ని ట్రై చేయండి, అమ్మాయిల్ని ట్రై చేయండి, ఆంటీలని ట్రై చేయండి. కొంతమంది అమ్మాయిలు ఒక రోజు వాడుకుంటారు, నెల రోజులు వాడుకుంటారు, సంవత్సరం వాడుకుంటారు, పదేళ్ళు వాడుకుంటారు.